Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదే టొమాటో పులావ్. ఇక్కడ నేను చూపించినట్లుగా టొమాటో పులావ్ ట్రై చేస్తే, అరే టొమాటో పులావ్ చేసుకోవడం ఇంత ఈజీనా, ఇంత క్విక్గా అయిపోతుందా అనుకుంటారు. దీని రుచి కూడా మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా, లంచ్గా అయినా, డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. మరి ఇంత easy and tasty tomato pulao ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టొమాటో పులావ్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని బాగా కాగనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో కొంచెం షాజీరా, 2 యాలుకలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకొని వీటిని బాగా వేగనివ్వండి. ఇవి వేగగానే ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అది వేగుతూ ఉన్నప్పుడే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వేయించుకోండి. సారీ అండి, జీడిపప్పు ముందు వేసుకోవడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరైతే ముందుగానే మసాలాలతో పాటు ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి వేగగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఫ్రెష్గా దంచిపెట్టుకున్న పేస్ట్ అయితేనే అరోమా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కుదరకపోతే ఆల్రెడీ దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో 1 కప్పు టొమాటో ముక్కలు వేసుకొని టొమాటోల్ని మగ్గనివ్వండి. టొమాటోలు కొంచెం మగ్గగానే అందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని టొమాటోల్ని బాగా మెత్తగా మగ్గనివ్వండి. టొమాటోలు బాగా మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న 1 కప్పు రైస్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ మీ ఇంట్లో రైస్ మిగిలిపోయినా ఇలా టొమాటో పులావ్ని ట్రై చేయొచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇంకా కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో అయినా ట్రై చేయొచ్చు. అన్నం మొత్తాన్ని ఈ విధంగా రోస్ట్ చేసుకోండి. అంతే, వేడి వేడి టొమాటో పులావ్ రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ టొమాటో పులావ్ మీ అందరికీ నచ్చింది కదా, ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చూపించిన ఈ టొమాటో పులావే కాదు, చేసిన వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చుతున్నాయి కదా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my video.